హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఏంటోనండి, సీజన్తో సంబంధం లేకుండా పచ్చి మామిడికాయలు ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి కదా. మరి మనమేమో ఆల్రెడీ ఆవకాయ, మాగాయ, తురుము పచ్చడి, ఒరుగులు ఇలా అన్నీ చేసేసుకున్నాం. మరి ఇంక ఇప్పుడు దొరికే ఈ పచ్చికాయలతో ఏం చేయాలా అని ఆలోచిస్తే నాకైతే carrot తో ఇన్స్టెంట్ పచ్చడి చేసుకుందాం అనిపించింది. ఇదైతే ఇడ్లీ, దోశ, చపాతీలతో తింటే చాలా బాగుంటుంది. సో నాకు అనిపించగానే నేనైతే వెంటనే చేసేసా. మరింత టేస్టీ పచ్చడిని ఈజీగా ఎలా చేయాలో చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ దీనికోసం నేను ఒక పచ్చి మామిడికాయని తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచి చెక్కు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. అలానే పచ్చిమిర్చిని, carrot ని కూడా కడిగి శుభ్రంగా తుడిచి ముక్కలు కట్ చేసుకోవాలి. వీటన్నిటిని పక్కన పెట్టి పచ్చడి కోసం ఆవపిండి, మెంతిపిండి కావాలి కదా, దాన్ని రెడీ చేసుకున్నా. దానికోసం నేను 1 టీ స్పూన్ మెంతుల్ని తీసుకుంటే 2 టీ స్పూన్ల ఆవాలు చొప్పున తీసుకున్నాను. ఫస్ట్ మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకున్నాను. అవి కొద్దిగా రంగు మారాక ఆవాలను వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ పాన్ వేడి సరిపోతుంది ఆవాలు వేగడానికి. సో నేను ఆవాలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసా. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. అయితే ఈ పొడి 2 రోజుల కన్నా ఎక్కువ నిలవ ఉండదండి. కాబట్టి పచ్చడికి ఎంత కావాలో అంతే చేసుకోండి. ఒకవేళ కొద్దిగా అటు ఇటు ఎక్కువై మిగిలినా అదే బెండకాయ పులుసులోనో చేపల పులుసులోనో వేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక శుభ్రంగా పొడిగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దానిలోకి మామిడికాయ ముక్కలు, carrot, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఏ ముక్కల్లోనూ తడి ఉండకూడదు, అది మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఇక వాటిలోనే మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకుని అన్నిటినీ బాగా కలపాలి. నేనైతే వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీలోనే పట్టేశాను. ఇప్పుడు మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకుని ఆ తర్వాత పసుపు, నువ్వుల నూనె వేసి కలుపుకోవాలి. ఈ పచ్చడికి నువ్వుల నూనె అయితేనే బాగుంటుంది, మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ వాడకండే. ఇలా అన్నీ బాగా కలిపాక పొడిగా ఉన్న గాజు సీసాలోకి వేసుకుని కనీసం ఒక్క రోజైనా పక్కన పెట్టుకోవాలి. అలా పెడితేనే ముక్కలు కొద్దిగా ఊరుతాయి. ఇంకా తర్వాత రోజు నుండి చెప్పానుగా, దీన్ని ఇడ్లీ, దోశ, చపాతీ, పరాటా దేనిలోకైనా తినొచ్చు. పైగా ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలు నిలవ ఉంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ పచ్చడి? నచ్చిందా? అయితే ఇంకా పచ్చి మామిడికాయలు దొరుకుతున్నాయి కాబట్టి ఓసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేయడమే కాదు, మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.